అందరికీ వందనం. ఈనాడు ఆదివారం బుక్కులో వచ్చేటటువంటి పదవినోదం లేదా పదకేళి సమాధానాలు చూద్దాం. ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఒకటి అడ్డం కుండ, మూడు అక్షరాలు రావాలి. కడవ. ఒకటి నిలువు రణం, మన మూడు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం కావచ్చింది కాబట్టి కథనం. రెండు నిలువు ముఖం, వా మొదటి అక్షరం కాబ వచ్చింది కాబట్టి మూడు అక్షరాలు రావాలి. వదనం. ఏడు అడ్డం సమీపం చెంత చేరువ, రెండు అక్షరాలు. మనకు దా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి దరి. పది అడ్డం ఉద్యానవనం వాటిక. ఇక్కడ మనకు నం మొదటి అక్షరం వచ్చింది, నం చివరి అక్షరం కూడా వచ్చింది, మూడు అక్షరాలే. సో నందనం. పదకొండు నిలువు గోనె సంచిని కుట్టే లావుపాటి సూది, దబ్బనం అంటారు. లావుగా పెద్దగా ఉంటుంది కదండి సూది, దానిని దబ్బనం అంటారు. నెక్స్ట్ పంతొమ్మిది అడ్డం పిమ్మట తరువాత, మన అనంతరం, నాలుగు అక్షరాలు అనంతరం సరిపోతుంది. పంతొమ్మిది నిలువు భూమిలో దొరికినదని సీతమ్మను ఇలాగంటారు. రెండు నాలుగు అక్షరాలు మనకు ఆ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి అవనిజ. అవనిజ అంటే భూమిలో పుట్టినది అని అర్థం. నెక్స్ట్ ఇరవై నిలువు రాగులు. రాగులకు పర్యాయ పదాల్లో తమిద సరిపోతుంది మనకి ఇక్కడ. తమిదలు అంటే రాగులు. ఇరవై ఏడు అడ్డం అలక్ష్యం అనాదరం నిరాధారం. నిరాధారం సరిపోతుంది. నెక్స్ట్ ఇరవై ఎనిమిది నిలువు కుప్పం డబ్బు కప్పం డబ్బుతో సీతమ్మకు నగలు చేయించిన రామభక్తుడు. కప్పం అంటే ట్యాక్స్ అన్నమాట. కప్పం డబ్బుతో సీతమ్మకు నగలు చేయించిన రామభక్తుడు రామదాసు. ముప్పై ఆరు అడ్డం ముప్పై ఆరు అడ్డం లేదా లేదు. ఓకే, నెక్స్ట్ నలభై రెండు అడ్డం మొరవ తూము కోపించు అరుగు. అది ముప్పై ఆరు అడ్డం ఉంది, సారీ ముప్పై ఆరు అడ్డం బడబానలం. బడబానలం అంటే దావానలం. నలభై రెండు అడ్డం నలభై రెండు అడ్డం రాక్షసులు అసురులు. ముప్పై మూడు అడ్డం ఎడమకు వ్యతిరేకం దక్షిణం కుడి ఎడమ. నెక్స్ట్ ఇరవై తొమ్మిది అడ్డం ఈ గింజ తన నలుపు ఎరగదంటారు. గురువెంద గింజ. గురువెంద గింజలో పైన ఎర్ర ఎరుపు రంగు ఉంటుంది, కింద నలుపు రంగు ఉంటుంది. కానీ దానికి తన ఎరుపు రంగు ఒకటే కనపడుతుంది అనమాట. నలుపు రంగు చాలా చిన్నగా ఉంటుంది. అది నాకెప్పుడు నలుపు తెలియదు అని చెప్తుంది అని సామెత అన్నమాట. ఇరవై నాలుగు నిలువు విష్ణువు. విష్ణువుకు మరో పేరు హరి. పదహారు అడ్డం వివేకి ముందు చూపు ఉన్నవాడు దూరదర్శి. పన్నెండు నిలువు యవనిక పరద. పరద అంటే తెర. పదిహేడు నిలువు గర్వం అహంభావం దర్పం. నాలుగు నిలువు ముందుండి దారి చూపించేవాడు మార్గదర్శి అంటారు. నెక్స్ట్ ఎనిమిది అడ్డం కష్టతరమైనది సంక్లిష్టమైనది దుర్గమం. పదమూడు అడ్డం మోసపోయిన వంచనకు గురైన దగా పడిన. ఐదు అక్షరాలు రావాలి కాబట్టి దగా పడిన. నాలుగు అడ్డం నెలకోసారి వచ్చే పత్రిక. నెలకొకసారి వచ్చే పత్రికలను మాసపత్రిక అంటారు.
ఆరు నిలువు డాష్ చిన్నజీయర్ స్వామి, ఆయనని త్రిదండి చిన్నజీయర్ స్వామి అంటారు. సో త్రిదండి. పద్నాలుగు నిలువు తెలివి తక్కువ శిష్యులతో అగచాట్లు పడిన గురువు పరమానందయ్య. పరమానందయ్య శిష్యుల గురించి మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, అది పరమానందయ్య. ఇరవై ఒకటి అడ్డం శంకరుడు గౌరీపతి. మనకి ఇక్కడ వచ్చిన క్లూస్ ఆధారంగా అయితే ఉమాపతి అనే పేరు సరిపోతుంది. పదిహేను నిలువు తొంభై, నవతి, నవతి అంటే తొంభై. పద్దెనిమిది అడ్డం చేపలు పట్టే జాలం వల. ఇరవై ఐదు అడ్డం శివుడి వాహనం, శివుడి వాహనం నంది. ముప్పై నిలువు, ముప్పై నిలువు వెంకటేశ్వర స్వామిని ప్రేమగా ఇలా కూడా పిలుస్తారు, వెంకన్న. ముప్పై తొమ్మిది నిలువు మంచి గుణం కలిగిన స్త్రీ గుణవతి. నలభై మూడు నిలువు ఆలస్యం, రెండు అక్షరాలే రావాలి, జాగు. నలభై ఐదు అడ్డం స్త్రీ మహిళ. మనకి ఇక్కడ వచ్చిన క్లూస్ ఆధారంగా మగువ సరిపోతుంది. చాలా పేర్లు ఉన్నాయి, మగువ సరిపోతుంది. నలభై ఎనిమిది అడ్డం ఆకాశం, ఆకాశం అంటే మిన్ను. నలభై తొమ్మిది అడ్డం నువ్వులు, నువ్వులుకు మరొక పేరు తిలలు. నలభై నాలుగు నిలువు కెరట కెరటాలు, కెరటాలు అంటే అలలు. ముప్పై ఏడు నిలువు మద్యం, మద్యంని వారుని అని కూడా అంటారు. మనం ప్రతి వారం కనీసం ఒక కొత్త పదం అన్నా నేర్చుకోవాలి. ఈ వారం నాకు నే నేను నేర్చుకున్న కొత్త పదం వారుని. వారుని అంటే మద్యం.
నెక్స్ట్ నలభై రెండు నిలువు మరవ తూము కోపించు. మొరము మొరవ అంటే అరుగు, అరిగిపోయినది అని అర్థం. సో అరుగు. నలభై ఏడు నలభై ఏడు అడ్డం రహస్యం మర్మం గుప్తం. నలభై ఆరు అడ్డం ఉప్పు కొండ. ఉప్పు అంటే లవణం అంటే ఉప్పు, ఆద్రి అంటే కొండ. సో రెండు కలిపితే లవణాద్రి, ఉప్పు కొండ. నలభై ఒకటి నిలువు కాశీనగరం వారణాసి. ముప్పై ఐదు నిలువు తిరగబడిన భార్య ఆలు అని కింద నుంచి రాయాలి. నలభై అడ్డం పోపు దినుసులలో ఒకటి. ఇక్కడ మనకు ఆ వచ్చింది కాబట్టి ఆవాలు. నెక్స్ట్ ఇరవై ఆరు నిలువు మనుమలు. మనుమలు అంటే కొడుకు బిడ్డలు కానీ కూతురు బిడ్డలను కానీ మనుమలు అట్లా అంటారు. వారికి మరొక పేరు పౌత్రికులు. పౌత్రికులు. ఇరవై ఆరు నిలువు అయిపోయింది కదండి. నెక్స్ట్ ముప్పై ఒకటి అడ్డం భూవి భువి ఇలా. భువి అంటే భూమి లేదా నేల, దానికి మరొక పేరు ధాత్రి. నెక్స్ట్ మూడు అంక సింగిల్ లెటర్ వర్డ్స్ ఒకటే ఉన్నాయి, అవి చూద్దాం. అడ్డం ఏడుతో పేదరికం. అడ్డం ఏడు ఏమొచ్చింది మనకు? దరి అని వచ్చింది, దాంతో పేదరికం అంటే దరిద్రం. సో మూడు ఒకటే సింగిల్ లెటర్ వచ్చి ద్రం. నెక్స్ట్ తొమ్మిది అడ్డం అడ్డం పద్దెనిమిదితో ప్రేమ. అడ్డం పద్దెనిమిది మనకేమొచ్చింది? వల వచ్చింది. సో వలపు, పూ ఒక్క అక్షరం రాస్తే చాలు. నెక్స్ట్ సింగిల్ లెటర్ వచ్చి ఇరవై మూడు అడ్డం. అడ్డం తొమ్మిదితో కపాలం. అడ్డం తొమ్మిదిలో మనకు పువ్వు వచ్చింది, పువ్వుతో కపాలం అంటే పుర్రే. సో ఇరవై మూడు అడ్డం ఒకే ఒక అక్షరం రే. అంతేనండి, పదభిన పదబంధం మొత్తం పూర్తయిపోయింది.
ఇందులో మీరు నేర్చుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ కామెంట్లో తెలియచేయండి. కామెంట్లో నేను నేర్చుకున్న రెండు కొత్త పదాలు వచ్చి తమిద, తమిద ఇరవై నిలువు తమిద, తమిదలు అంటే రాగులు. ముప్పై తొమ్ ముప్పై ఏడు నిలువు వారుని, వారుని అంటే మద్యం. మీరు నేర్చుకున్న కొత్త పదాలు ఏదన్నా ఉంటే కామెంట్లో తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే ఈ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.